ఇస్తున్నారు కదా సెక్యూరిటీకి, నెలకి ఎంత ఇస్తున్నారు? ఒక్కొక్క షాప్ వాడు 1000 రూపాయలు ఇస్తారా? పోనీ 500 ఇస్తారు కదా. ఎన్ని షాపులు ఉన్నాయి? 300 షాపులు. 300 ఇంటూ 100 వేసుకున్నా 30,000. పగులు పెట్టండి మరి మనుషుల్ని. మా మేడం ఉంది చెప్ప.
రైట్.
సరే, నీకు ఇంటర్వ్యూ ఇస్తాం లేండి.
రైట్.
ఇక్కడ ఒక కానిస్టేబుల్, ఆడో కానిస్టేబుల్.
అవును అవునవును, కరెక్ట్ సార్.
ఉంది షాప్లో.
అవును అవునవును,
ఇప్పుడు 5 మంది గుమాస్తాలు ఉంటే 5 బండ్లు గుమాస్తాలు ఇవి.
దీనికి ఫైన్ వేసే లక్ష్మణ, దీనికి ఫైన్ వేసే.
కరెక్ట్. తర్వాత.
ఇది రాంగ్, ఇది వైట్ మీద బ్లాక్ కాదు.
సార్ పోదాం రండి, ఇట్లా ఈ లైన్ కూడా పోదాం అంటున్నారు.
అవును మేడం, పోయినా. లోపల పెట్టుకో. ఏయ్, ఇచ్చి. లోపల పెట్టుకో. ఇదే ఎవరిదిరా ఇది? బండి మీద వేసేయ్. ఏ బాబు, ఇవన్నీ లోపల వేసుకో, లోపల వేసుకో. అన్నీ రోడ్డు మీద పెడతావు. బాబు ఎడిపోయినాడు?
లోపల ఉంది నాది కాదు.
స్టేషన్కి తీసుకెళ్తున్నా. వచ్చి చెప్పండి సార్, నెంబర్ ఉంది సార్, వేయించుకుంటామని చెప్పండి, అయిపోద్ది. ఇది మీదైతే కాదా?
మీది కాదా బండి ఇది?
సరే బాబు, మన వన్ టౌన్ కానిస్టేబుల్ ఏంటన్నా వన్ టౌన్లోనే పెట్టిద్దాం. రేపు ఆర్టీఓ గారికి రాద్దాం. ఇది ఎవరిది?
లోపల మొబైల్ షాప్ ఉంది.
లోపల మొబైల్ ఇక్కడ పెట్టేసాను.
సారీ మేడం,
మన బండి మన దాంట్లో
क्या <laughs> तू बीच में जाती कहती है खाते।
ఏ బాబు, ఇవన్నీ లోపల పెట్టు.
షాప్ ఉంది.
ఏయ్ షాప్ రమ్మను. రోడ్లు ఇరికేసి వస్తుంటే షాప్ అని రమ్మను. ఎటుపోయినాడు? సరే వస్తే ఇవన్నీ పైన పెట్టుకోమను,
ఏ బాబా 1 లో రేట్ రా.
ఇవన్నీ లోపల పెట్టు.
కాదా మీ నాయన నువ్వు కాదు, మీ నాయన కదా.
పని చేయకూడదు కదా ఇక్కడ.
హాలిడేస్
ఎందుకు వస్తాడు? పని చేసేసి వస్తాడు కదా. ఏం సబ్జెక్ట్ చేయలేదా? అన్నీ పోయినాయా? ఏం వేస్తున్నావు మళ్ళీ?
దిగండి, మీరు దిగండి అమ్మా.
ఈ ఎలక్ట్రిక్ వెహికల్కి ఇలా హెవీ లోడ్ అవసరమా?
ఏయ్ దింపు, ముందర దింపు.
పో పో, ఎన్ని కిలోమీటర్లు పో, అట్లా పో, అట్లా పో, వీడియో తీస్తున్నా పో, అట్లా పో.
మీకు
ఓ హటావ్ జాతా.
వెనకాల ఉంచుకో, వెనకాల ఉంచుకో, అందరినీ దించమంటుంది ఆ తల్లి దిగను కూడా దిగుతుంది.
దిగమ్మా, నువ్వు దిగు, పడేవో కిందిగో. దిగమ్మా, కింద పడేవా తల్లి, దిగు.
జాగ్రత్త అమ్మ, మీరు వెనక కూర్చోండి,
దిగు, పోయేసిన వాళ్ళే లేదన్నంలే.
వెనక సర్దుకోండి.
నువ్వు వెనక కూర్చోపో కావాలంటే, నువ్వు వెనకాల కూర్చోపో.
కూర్చుంటావా? ఇంకో ఆటో ఎక్కుతావా? పోవా, ఆయన నువ్వు
జర్రా చక్కగా నీ వేరే ఆటో
150.
ఫైన్ వేయించి మీ కట్టుకో.
ఓ ఏబిఎస్. ఇప్పుడు 5,000 ఉన్నాయా?
ఏ బాబు, బండి
సరే ఓ పని చేయి, మేము స్టేషన్లో పెడతాము, 5,000 అమౌంట్ చేస్తాను.
అదే మీ సేవలో కట్టుకోండి సార్.
మేము మాకు కట్టాల్సిన పని లేదు. ఇక్కడే బండకు ఆపన్నప్పుడు ఆపు. ముందర నెంబర్ ప్లేట్ లేదు. లక్ష్మణ, లక్ష్మణ పైన వేసే. ఏంది నవ్వుతూ?
వేసుకుంటాం సార్.
ఎవర్రా నువ్వు? నీ ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ ఆ మూడే కాదు.
ఇంట్లోనే సార్, మెడికల్ కోసం అర్జెంట్.
ఇంట్లో ఉంటే మరి బండి కూడా ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా.
బాబు బాబు మీరు వెళ్ళండి అన్న.
బయటకు వచ్చినప్పుడు ఏం చెప్తుంది చట్టం? నీ ఒరిజినలే అవసరం లేదు, జిరాక్స్ అన్నా ఉండాలి, లేదు సెల్ ఫోన్లో వాలెట్లన్నా చూపి.
మెడికల్ షాప్కే కావచ్చు, మెడికల్ షాప్కి కావాలంటే
బాబు మీరు వెళ్ళండి, మిగతా
తీసుకో తీసుకో, మేము ఎలాగో ఫైన్ వేస్తాము.
తీసుకొని పో, మేము ఫైన్ వేస్తాం.
5,000 తెసేప ఏముంది వితౌట్ ఇన్సూరెన్స్ అంటే 5,000.
బాబు బండికి రాసి పెట్టుకో, అట్లా రాసి పెట్టుకో, మళ్ళీ అడ్డే పెట్టుకో.
అది ఒక్కటి చాలు మేడం.
వేస్తారా?
నా డైరీ తీసుకో. నీకు నీ ఫోన్కే మెసేజ్ వస్తుంది.
సరే, వెనక ట్రాఫిక్ నెంబర్ ఉందా చూడు. ట్రాఫిక్ పిఎస్ నెంబర్ ఏది? ఇక్కడ కాదు, బండికి మేడం గారు అడిగేది ముందు వెనక టీఆర్ అని ఉంటుంది, అది వేసుకోవాలి కదా అని. నెంబర్ ఏదమ్మా?
పోయింది
మరి అవునమ్మా, పగిలిపోతేనే వేయించుకోవాలి కదా. ఇప్పుడు నీకు ఏదన్నా యాక్సిడెంట్ అయితే నీ డ్రైవింగ్ లైసెన్స్ మెయిన్ మూడు ఉండాలమ్మా. డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్.
Side పెట్టమ్మా, ఇక్కడ సైడ్ పెట్టమ్మా.
నువ్వు ఈ సెల్ ఫోన్లో ఇప్పుడు నెంబర్ ప్లేట్ రావాలి.
5,035 రూపాయలు.
మన దగ్గర వన్ టౌన్లో పెట్టి తీస్తే
పాలు పొద్దున్న చేసి పాలు తీస్తారు సార్, పాలు
ఫోటో. నీ నెంబర్ ఏంది? మేడం స్టైల్ చూడండి మేడం. మేడం ఈ స్టైల్ చూడండి మేడం. మేడం బండి స్టైల్ చూడండి మేడం. నెంబర్ కనపడదు.
అవును.
ఎస్ఐ ఇది పద్ధతి. ఇప్పుడు ఫోన్ ఫోటో కొట్టు, అట్నే పెట్టి ఫోటో కొట్టు.
बादशाह भाई స్టేషన్ లో పెడతామా, రికార్డ్ తెచ్చి చూపించిపో.
బాబు బండి లేకుండా రికార్డ్స్ లేకుండా
अब क्या भी नहीं, स्टेशन में रखते हैं गाड़ी. बादशाह भाई तुम्हें गाड़ी अंदर रखा थे स्टेशन में, तुम्हें रिकॉर्डर लगा को बता.
బండి సేఫ్టీ, కానీ నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఓకే, బండి ఎలక్ట్రికల్ దానికి ఓకే, కానీ మీ డ్రైవింగ్ లైసెన్స్ అని ఉండాలి కదా. ఎంతసేపు రా? నీ బండి నెంబర్ ఎంత? అదే నాకు కనిపించట్లా, నీకేమైనా కనిపిస్తుందేమో, ఎంత చెప్తావేమో అని చెప్పండి. 3 నెంబర్లు ఉండవు, 4 నెంబర్లు ఉంటాయి. ఎంత నీ బండి నెంబర్ ఎంత? 3.
45.
BA 47 45 ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ కింద వేస్తాం.
మరి ఇప్పుడు
ఐదే కొట్టేసిన.
ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఫైన్ వేసే, ఫైన్ వేసే.
300 300 बना, 300 बना और स्टेशन में रखते हैं गाड़ी, नहीं तो वो हाँ?
మేడం ఓకే, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేకపోయినా మీ సేవలో కట్టుకోండి.
తర్వాత కట్టుకో.
యాక్చువల్గా ఇర్రెగ్యులర్ నెంబర్ కింద 1035 రూపాయలు వేయాలి.
बाद में बना. లైసెన్స్ కూడా లేదని.
లైసెన్స్ కూడా లేదు, 5000 వేయాలి. కానీ మీకు
तुम्हारा नाम बताओ.
మీరు మీ సేవలో కట్టుకోండి.
बाद में भर लो.
తీరా లోపల పెట్టుకో, రోడ్డు మీద పెట్టరాదు.
कौन सा मोहल्ला तुम्हारे?
పనికి పైన చేయి, ఎత్తి పైన పెట్టు.
జిమ్ నియర్ ఆర్ట్స్ కాలేజ్.
ఎంత బాగా పెట్టుకున్నారా రోడ్డు మీద. పైకెత్తా. ఇది ఏందండి? కాదండి, ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది దేనికి? అదే కొత్త బండి.
దిగు
ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది నెంబర్ వేసుకోమని.
దిగు దిగు.
ఇంకా షోరూమ్ నుంచి రాలేదు.
ఏ బండి బండి తీసి స్టేషన్ లో పెట్టు.
మన చెవులో పూలు పెట్టలేదు. ఈఆర్ వస్తుంది, ఈఆర్ వస్తుంది, ఈఆర్ వస్తుంది. తెచ్చి బండి స్టేషన్లో పెట్టు. లైవ్ రికార్డ్ చేయండి. నెంబరే రాలేదన్నాడు. ఇదిగో ముందల ఇది తీయండి.
అవును, తీసిన తీసిన కేఎన్.
ఇది వెనకొచ్చి ఓకే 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 ఓకే. పోనీ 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 పోనీ,
పోనా
జస్ట్ తీసుకొస్తున్నాను.
రండి ఇటు రండి.
సార్, తీస్తున్నాను.
చూడండి, నెంబరే రాలేదన్నాడు, నెంబర్ వేసుకున్నాడు.
అవు కదా. एक झूठ के बोलने का
नहीं, अभी लगा लिया मैं शोरूम से.
नहीं, अपने पूछे तो तुम्हें क्या बोले, नंबर ना है।
ఇప్పుడు నువ్వేమన్నావు?
అవును సార్, ఇప్పుడే జస్ట్ కొత్త బండి సార్, తీసుకొని 1 మంత్ అయింది, నంబర్ వచ్చింది.
మాకు కొత్త బండి సార్, నెంబరే రాలేదన్నావు.
అవన్నీ కాదు,
బాబు
కూర్చోబెట్టుకుంటాను సార్.
పైన అంతే.
లేదు, కూర్చోబెట్టుకుంటాను మేడం, కూర్చోబెట్టుకుంటాను.
ఓకే ఓకే
బాబు
కూర్చోబెట్టుకో ఫైన్ వేసినాక.
లక్ష్మణ కమ్. మీరు ఈ ఇన్సూరెన్స్ ఉంటే మీకు సేఫ్టీ అమ్మా. ఏదన్నా వేరే వాడు వచ్చి మనల్ని గుద్దినా, లేదు మనం అనుకోకుండా వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసినా మనకి గవర్నమెంట్ ద్వారా సమ్ కాంపన్సేషన్ వస్తుంది. అది ఇన్సూరెన్స్ లేదనుకోండి, అనవసరంగా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము. అవతల వాళ్ళకి మళ్ళా మనం రూపాయి కూడా ఇవ్వలేము. మనకి ఏదన్నా కాలు చేయి ఇరిగినా మనకి మళ్ళీ లోపల పెట్టుకుంటే సుఖమేముంది?
जाल फिर।
1000 రూపాయలు ఫైన్ కట్టగలుగుతా.
సరే.
ఇప్పుడే క్లియర్ చేసేస్తాం మళ్ళీ.
నెంబర్ ప్లేట్ ఆకలి అయిపోయిందావా?
అదే మీకు చెప్పాలనుకుంటే వచ్చి బజార్లో ఒకరోజు
అందరూ ఉండాలి.
తీసుకొనే వచ్చింది ఆయన.
మీరు
కాదు,
అయిపోయింది, సైడ్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ 11 o'clock.
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు చెప్పండి.
ఏం లేదు, ఒక లారీ తీసుకొని తెచ్చండి. ఎవరి దగ్గర నాది కానీ ఎత్తండి అంతే. భయం వల్లే ఉన్నాయి. ఎంత టూ మచ్ అంటే అది మనం ఎంత టౌన్లో కంట్రోల్ చేసినా మీకు మంచి పేరు వచ్చింది, కానీ అక్కడ మాత్రం అది
మీరు మున్సిపాలిటీకి చెప్పి ఒక టోయింగ్ వెహికల్ మాకు ఏర్పాటు చేయమనండి. కాదు, నవ్వు కాదు. ఇప్పుడు ఇది అడ్డం ఉంది. ఇప్పుడు వాడిని అరే లోపల ఇక్కడ చూసి ఇదిగో లోపల పెట్టుకోరా అన్నాడు. నన్ను చూసి లోపల పెట్టుకుంటాడు, మళ్ళీ రేపే బయట పెడతాడు. అదే మాకు టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, అడ్డం ఉన్న వెహికల్స్ అన్నీ తీసుకొని పోతాం. ఒక రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వండి. మేము ఆల్రెడీ మేడం గారి ద్వారా మా ఎస్పీ గారికి కూడా పెట్టాము మేము.
రేపే
ఇక్కడ ఏది ఒకటి వచ్చినా కానీ మున్సిపల్ కానీ పోలీసు కానీ సబ్ కలెక్టర్ ద్వారా కానీ మాకు టోయింగ్ వెహికల్ వచ్చిందనుకోండి, మీరు అన్నట్టు షరాబ్ బజార్ ఏం చేయాల్సిన పని లేదు, అన్నీ ఎత్తుకొని పోతాం. ఇప్పుడు ఆ లారీలన్నీ ఎత్తాలన్నా, లారీకి ఎత్తాలన్నా ఎవరు ఒక్కడిని సాయం పట్టమను, ఒక్కడు సాయం పట్టలేడు.
మెయిన్ షాపులు ముందుకు రావడం వల్లనే ఇదంతా ప్రాబ్లం.
అవునండి,
ఈ బండి పెట్టుకోవడానికి ఫుట్పాత్ అనేది ఉంటుంది. మెయిన్ రోడ్డు ట్యాక్స్ కట్టేసి వాడు బండి తీస్తాడు, వాడు ఎక్కడ పెట్టుకోవాలి? వీళ్ళు ముందుకు వచ్చేస్తే
బాబు
అది ఎవరు అది ఎవరు?
మరి ఇంకోటి లింక్ ఉందన్నమాట.
ఓకే, ఒక్క నిమిషం చెప్పనండి. మీరు చెప్పినట్టు ఎంఎం రోడ్డు అంతా క్లియర్ చేసాం, రైల్వే రోడ్డు అంతా క్లియర్ చేసాం. కానీ ఒక వారం రోజులే తర్వాత మళ్ళా ఈ రోజు పోయి చూడండి, ఇది కూడా చేసాం, బిఎన్ రోడ్డు కూడా చేసాం.
ఇది చేయాల, ఇది ఇది ఆటి వరకు కాదు కాదు, ఆడి నుంచి
ఇది చేసినా కానీ ప్రయోజనం ఏంది అంటున్నా. వారం రోజులే
అందుకోసమే సార్
తర్వాత మళ్ళా ఇప్పుడు వాడే ఉన్నాడు, మళ్ళా బయట పెడతాడు. వాడనే అతననే కాదు, ఎవరైనా కానీ
ఎవరైనా కానీ
ప్రతి రోడ్డుకి సార్
రోడ్డు మీద ఇక్కడి నుంచి చూడండి. ఇప్పుడు ఈయన అన్నట్టు వాళ్ళ స్థలంలో వాళ్ళు లేరు. ఇప్పుడు అదిగో అది మెయిన్ స్టెప్స్ కట్టాడు, ముందరకు వచ్చాడు.
ముందుకు రావడం వల్లనే
వీడు చూడండి, వీడు చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి.
రే బాబు కోఆపరేషన్ చేస్తే ఆదాయం బాగుపడుతుంది, లేకుంటే రేపు నుంచి రావాలా పబ్లిక్.
ఎన్క్రోచ్మెంట్ చిన్న ఎడో ఒక సెంట్ అయితే సార్
ఇప్పుడే ఎత్తుతా షరాబ్ బజారు ఎత్తటానికి ఆ వెహికల్స్కి ఎట్లా యూనిఫామ్లు మేము అప్పటికి మేము ఒకళ్ళ ఇద్దరం పట్టుకొని లారీ మీద పెడతాం.
నేను వస్తా, పబ్లిక్ ఇస్తే
ఇట్లా మనం ఎన్ని ఎత్తుతాం. అదే టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, 10 నిమిషాల్లో 20 బండ్లు బండ్లు పట్టు. ఈరోజు మా మేడం గారు ఆకస్మికంగా తనిఖీ చేసేసరికి మేము మా ట్రాఫిక్ తోటి
నేను మార్నింగ్ ఈరోజు కాదు, మార్నింగ్ మేడం దగ్గర పోయి మేడం శరాబ్ బజార్ పోదాము.
5 గంటలకే. కానీ ఏం సుఖం. ఓకే, ఈరోజు ఇప్పుడు వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా మేడం గారితో, రేపటి నుంచి అంతా ఒక లైనే ఉంటే రెండో లైన్ ఉండవు అన్నారు. వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకుంటారా?
ఇంత పెద్ద ఆదోనికి ఎంతమంది ఉండాలని తెలియదు.
హెల్మెట్ ఒక్కడే వేసుకోడు.
ఇంతకు ముందు ఉండేది
కానీ మన ప్రాణం పోయిన తర్వాత మాత్రం కాలో చెయ్యో ఇరిగిన తర్వాత.
दुआ वकील साहब की दुआ।
అబ్బా ఓ అంత స్పీడ్ పోకుండా ఉంటే బాగుండేది, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేది. చెప్పి చెప్పి నోర్లు పోతున్నారా. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే ఎవరో ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు. హెల్మెట్ పెట్టుకోండి. టౌన్లో 40 దాటొద్దు, బయట హైవేలో 80 దాటొద్దు. గుర్తుపెట్టుకోండి, టౌన్లో 40 దాటొద్దు, హైవేలో 80 దాటొద్దు. హెల్మెట్ పెట్టుకోండి. పంచపాండవులు, పంచపాండవులు అంటే driving licence, RC, insurance, pollution, helmet. ఈ పంచపాండవులు మీ దగ్గర ఉంటే యమధర్మరాజు మీ దగ్గరికి రాడు. అంటే మీకు యాక్సిడెంట్ కాకుండా మీ ప్రాణాన్ని చూడు, చెప్పి చెప్పి గొంతే పోతుంది, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవచ్చు అని చెప్పి. ఏమయ్యా షాప్ వాళ్ళు మీరు అన్నం తింటున్నారా ఇంకేమైనా తింటున్నారా? ఇప్పుడే కదా, ఇప్పుడే కదా చెప్పింది. రేపు పోతా ఏం కట్టకపోం మనం, ఆ 6 అడుగుల స్థలమే, నువ్వైనా నేనైనా. ఇప్పుడే ఇంతమంది వచ్చాము, డిఎస్పీ మేడం గారు మేము ఒక మాట చెప్పొచ్చు కదా వాళ్ళకి, చెప్పరు. ఎందుకంటే అటు పెట్టుకుంటే ఆ కస్టమర్ ఆ షాపుకు పోతాడని. సిగ్గుండాలయా? చదువుకున్నావా? దేనికి చదువు సంకనాకనా? నీ కాడికి సాకులు ఉన్నాయా? ఎవరు బట్ట ఏ షాపుకి తెలుసు? ఇక్కడ అన్నీ ఉన్నాయి, లోపల పెట్టుకోవాలని తెలీదా? ఎవరు నీది? ఎవరిదిరా బాబు? బాషాభయ్య కోన్ హాయ్. అదండి. ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు ఇప్పుడు అదిగో వాడిని అడిగితే గోనెగండ్ల నుంచి వచ్చినాను సార్. మరి మీ బాధ్యత అది కదా. ఎవరిదిరా చిన్న
అది కొద్దిగా పిల్లల్ని పిలిపించాక దొబ్బండి కదా సేపు.
సర్రా అటు పక్కన పెట్టి కానీ బాబు ఎవరిది తీయమ్మా, అటు పక్క పెట్టు. మళ్ళీ సైడ్ లాక్కు. ఇప్పుడు నా బండి పోవటానికే తోవలేదు. ఏయ్ పండి అడపండి,
ఇది ఎవరిది ఇట్లా మేడం?
పండి అడపండి. ఎక్కడంటే మేడం గారు వెళ్ళిపోతారు. ఈ విధంగా.
అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. నిన్న ఆదోనిలో బంగార్ షాప్లో ఉన్న ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో అది మా ప్లే న్యూస్లో గుడ్ మార్నింగ్ టీం తరఫున పెట్టడం జరిగింది. దానికి స్పందించిన ట్రాఫిక్ సిఐ గంటా సుబ్బారావు గారికి, DSP హేమలత మేడం గారికి ప్రత్యేక మా టీం తరఫున ధన్యవాదములు. ఈరోజు ఏదైతే మీరు వర్క్ చేశారో చాలా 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 హ్యాండ్స్ ఆఫ్ మేడం. ముఖ్యంగా మరికొన్ని విషయాల్లో వెలుగులోకి వస్తే మాత్రం ఏంటంటే, మేము ముఖ్యంగా ఏంటంటే పోలీసులకు అధికారులకు చెప్పే కన్నా ముందు ముఖ్యంగా ఏంటంటే ఆదోని ప్రజలకి చెప్తున్నాను, ఇది అనేది కేవలం బాధ్యత అనేది అందరిలో రావాల, కేవలం ఒక పోలీసులకే వాళ్ళ అధికారులకే చేస్తారని కాకోకున్నట్ల. ముఖ్యంగా ఏంటంటే ట్రాఫిక్ సిబ్బంది తక్కువ ఉన్నా కానీ ఈ రకంగా ఆల్మోస్ట్ ఆల్ ఆదోనిలో ఏ రోజైతే చార్జ్ తీసుకున్నారో గంటా సుబ్బారావు గారు, ఆ రోజు నుంచి almost all 80 to 70 to 80% traffic సమస్య అనేది చాలా మరుగుపరిచారు. కాకపోతే కొన్ని కొన్ని ఏరియాలో ఆ రకంగానే ఉంది. కాకపోతే దానికి మేజర్ ప్రాబ్లం ఏంటంటే స్టాఫ్ లేకపోవడం, అంటే సిబ్బంది అనేది చాలా తక్కువ ఉండడం. దీన్ని మేజర్గా మేము కూడా ఏంటంటే DSP madam గారికి అలాగే ఎస్పీ సార్ గారికి ఆదోనిలో కొంతవరకు స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటే కొన్ని ట్రాఫిక్ సమస్యలు అనేది నియంత్రించవచ్చు అని చెప్పి మా ఒక ఉద్దేశం సార్. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ ఎండాకాలం వేసవి కాలంలో ఊర్ల నుంచి ఎక్కడి నుంచో ఫ్యామిలీస్ నుంచి పిల్లల నుంచి వాళ్ళందరూ వస్తారు. పాల ప్యాకెట్ తేవాలా, అది తేవాలా, ఇది తేవాలని చెప్పి బైక్స్ ఇచ్చి పంపిస్తున్నారు. ఆ బైక్స్ ఇచ్చి పంపించడం వల్ల ఏంటంటే వాళ్ళకి బండి అనేది నడపాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కాకపోతే వాళ్ళకి కంట్రోలింగ్ అనేది ఉండదు. సరే గుద్ది ఏదైనా జరిగితే ముఖ్యంగా చెప్పాలంటే ఇట్లా ఇక్కడ మనకి తిక్కస్వామి దర్గా దగ్గర, తర్వాత వచ్చి శ్రీనివాస్ భవన్ దగ్గర అలాంటి సంఘటనలే జరిగినాయి. కాబట్టి ఇంకోటి మరి ఒక విషయం ఏంటంటే మనకు చిన్నగా చెప్పాలనుకుంటే ఏంటంటే ట్రాఫిక్లు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎవరు బండి పిల్లలకి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఒక భయం అనేది ఉండిపోయింది. ఏమి గంటా సుబ్బారావు సార్ ఉన్నారు, గంటా సుబ్బారావు సారు ఫైన్ వేస్తున్నారు అనే భయం అనేది చాలా వరకు ఉంది. ఫైన్ అనేది కేవలం అదొకటి, ఎందుకంటే మీలో ఒక భయం అని రావాలనే ఉద్దేశంతో ఫైన్ వేస్తున్నారు తప్ప మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాలని కాదు. చిన్నప్పుడు మాకు మా పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే, నేను ఒక షోలే సినిమాలో ఒక డైలాగ్ చూశాను, అరే గబ్బర్ సింగ్ వస్తారు సోజా బేటా అన్నట్ల. అట్లా ప్రతి ఒక్క దాంట్లో ఏంటంటే పిల్లల్లో కానీ పేరెంట్స్లోనే కానీ గంటా సుబ్బారావు గారు వస్తారు, వద్దురా బండి ముట్టద్దురా అనే భయం అనేది ఆల్మోస్ట్ ఆల్ ఉంది సార్. ఈ భయం రావడానికి మీరు చేసిన గ్రౌండ్ లెవెల్ వర్క్ అయినా కానీ, మీరుకిచ్చే అందరికీ ఏదైతే మోటివేషన్లు ఇస్తున్నారో దానికన్నా మీది ప్రత్యేక ఒక నమస్కారములు సార్. ఈ భయం అనేది ఇలాగే ఉండాలి. మరొక విషయం ఏంటంటే, మేము చిన్నప్పుడు వన్ వే అనేది ఉండేది. పెద్ద శ్రీనివాస్ భవన్ దగ్గర నుంచి వన్ టౌన్ వరకు, తర్వాత బంగారు బజార్ దగ్గర బంగారు బజార్ దగ్గర వన్ వే అనేది ఉండేది. అది మళ్ళీ పునరాగం చేస్తే బాగుంటది. మరి ఇంకేంటంటే ఆదోనిలో కొన్ని చారిత్రకమైన ఇవి ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఏంటంటే ఒక పెద్ద మసీద్ కావచ్చు, తర్వాత వచ్చి ఒక లక్ష్మమ్మ గుడి కావచ్చు, తర్వాత తాషా కదిరి దర్గా కావచ్చు, తర్వాత రెనమండలకొండ ఆంజనేయ స్వామి కూడా కావచ్చు. ఏంటంటే లక్ష్మమ్మ గుడికి రావాలంటే ఎక్కడో నుంచి వస్తుంటారు, పక్కన పక్కన విలేజెస్ నుంచి కానీ పక్కన ఊర్ల నుంచి వస్తుంటారు. కానీ వాళ్ళు వస్తే ఫోర్ వీలర్స్లో వస్తారు, ఫోర్ వీలర్స్కి పార్కింగే లేదు. ఇలా మాకి చాలా వరకు మీరు ఇది నిజం, ఇది మాకు కొంతమంది మా వీడియోస్ చూసి కొంతమంది మాకి ఫారిన్స్ నుంచి కాల్ చేయడం జరిగింది. సార్ మీరు చేసే ప్రోగ్రామ్ చాలా బాగున్నాయి, ఈ ట్రాఫిక్ సమస్య మీద కూడా మేము ఇక్కడ ఇట్లా సఫర్ అవుతున్నాము, దీని మీద కూడా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మాకు అక్కడ నుంచి మాకు ఫోన్ వచ్చింది కాబట్టి మేము పెట్టినాము. మాకేమి బంగారు బజార్ వాళ్ళు మాకేం శత్రువులు కాదు, అందరూ మిత్రులు, అందరూ ఆదోని వాసులే. కాబట్టి ఇది ఏంటంటే ఆదోని మన ఆదోని, మన ఆదోని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా పెట్టుకుందాం అనే ఉద్దేశంతోనే మేము పెట్టడం జరుగుతుంది తప్ప ఎవరిని నొప్పించడానికి ఎవరిని హింసించడానికి పెట్టట్లేదు. దయచేసి మా వేదన ఏదైతే ఉందో, ఎవరైతే సిబ్బంది లేబర్ యాక్ట్ సిబ్బంది ఉన్నారో తనిఖీ చేయండి, అకస్మాత్తుగా తనిఖీ చేయండి. ఆదోనిలో కిరాణా షాపులు కావచ్చు, ఇతర షాపులు కావచ్చు, ఎంతమంది బయటకు వస్తారంటే అంతమంది బయటకు వస్తారు. యాక్చువల్లీ అంటే 18 ఇయర్స్ దాటిన తర్వాత వరకు ఎవరు పని చేపించుకోకూడదు పిల్లలకి. కాకపోతే మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి పని చేపించుకుంటున్నారు. దీని మీద కూడా అధికారులు ఇమ్మీడియట్లీ మీరు దీన్ని యాక్షన్ తీసుకొని చర్య తీసుకొని ఎవరైతే ఇటువంటి దానికి పాల్పడుతున్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు ఇచ్చి కఠినమైన ఫైన్లు వేసి మరి ఇలాంటి వాళ్ళని మళ్ళీ ఎవరు రాకూడదు, ఎవరు తీసుకోకూడదు అన్నట్టు ఉండాలని మీరు చర్య తీసుకోవాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము తెలుపుతున్నాము. Please subscribe play news. ఇతర కొత్త కొత్త విషయాల కోసం, కొత్త కొత్త సమాచారం కోసం మా ప్లే న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదం.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.